రైతు బంధువులకు జై కిసాన్. నా పేరు లోకేష్, మీరు చూస్తున్నారు లోకేష్ రైతుబడి. ప్రజెంట్ ఇప్పుడు మనం మేడ్చల్ జిల్లాలోని ఎల్లంపేట గ్రామంలో ఉన్నాము. పాండుగౌడ్ గారు వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ప్రజెంట్ అన్నగారు ఈ కాలబాటి అనే వెరైటీ సాగు చేస్తున్నారు వరి. అన్నగారి మాటలో పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
సార్ అన్న, ఇది వరి మనకు సీడ్ ఎక్కడ దొరికింది, అసలు ఇది ఎట్లా పెంచుతున్నారు, దీనికి ఏమేమి పిచికారీ చేశారు?
ఇది దీని వెరైటీ వచ్చేసి కాలాబాటి.
ఓకే
ఇది మన ఎమరాల్డ్ స్వీట్ హౌస్ విజయరామారావు దగ్గర మేము తీసుకొచ్చాము.
ఓకే
తీసుకొచ్చి నేను ఒక నాలుగు గుంటలలో వేసాను.
ఓకే
ఇది మొత్తం మేము గో ఆధారిత గో ఆధారిత మీద మేము పంట పండించాము.
okay
గోమూత్రము, గో పేడ, దాంతో జీవామృతం తయారు చేసి దీన్ని మంచిగా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా నీమాస్త్రము అన్నీ ఉపయోగించి మేము కంప్లీట్
ఓకే జీవామృతంతో ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ వాడలేరు?
ఎలా- ఎలాంటి మెడిసిన్, ఎలాంటి ఫెర్టిలైజర్, కెమికల్స్ ఏది వాడలేదు.
ఫర్టిలైజర్ ఏం, క్రిమి సంహారక మందులు ఏం వాడలేదు. ఓకే.
ప్లస్ దీని మీద ఆ, మట్టి ద్రావణం కూడా మేము ఒకసారి పిచికారీ చేసాము సివిఆర్ మెథడ్లో.
సివిఆర్ మెథడ్ ఎలా అంటే, సివిఆర్ మెథడ్ అంటే ఏంటి అన్న?
చింతల వెంకటరెడ్డి అని అతను మట్టి ద్రావణముతో పంటలు పండిస్తాడు.
ఓకే, మీరు ఎలా చేశారన్న?
ఆ, మేము కూడా మట్టి ద్రావణం దీన్ని పిచికారీ చేసాము. మట్టి అనేది మేము ఒక ఫీట్ లోతులోంచి మట్టి తీసి మట్టి ఎండబెట్టి నెక్స్ట్ డే దాన్ని టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్లో మంచిగా ఆ, పిచ- ఆ, దాన్ని కా- దాన్ని కలిపి ఆ, దాన్ని ఆ, మేము పిచికారీ డబ్బాలో వేసి స్ప్రే చేసాము.
ఓకే, దాన్ని కలిపి అవును. ఓకే
ఎలాంటి చీడ పురుగులు కానీ మా మా ఆకుదులు ఉచ్చు పురుగులు కానీ మా చేనుకు ఏమి ఆశించలేదు.
okay
మంచి హీలింగ్ వచ్చింది. ప్రజెంట్ అయితే మనకు ఒక టూ హండ్రెడ్ కేజీస్ వరకు వచ్చేటుంది.
okay
ఎవరికన్నా ఈ విత్తనం కావాల్సిన వాళ్ళు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గోదావరితోని పండిద్దామని గోవును ఆ, పెంచుకునే వాళ్ళు, ఆ, భూమిని మంచిగా చూసుకునే వాళ్ళు ఈ విత్తనం వేసుకోవచ్చు.
screen పైన ఓకే.
గో ఆధారిత పంట అంటే గో గోమాత ప్లస్ భూమాత రెండు కలిసి గో ఆధారిత పంటగా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ గో ఈ ఈ గో జీవామృతంతో ఎటువంటి ఆ, సౌడు నేలలో అయినా మనం పంట పండించవచ్చు. మేము ఈ హీలింగ్ కూడా బాగా వచ్చింది. ఇలా వస్తుందని నేను అనుకోలేదు. నేను ఫస్ట్ టైం చేశా కాబట్టి చాలా మంచిగా అనిపించింది.
అదే దీనివల్ల ఉపయోగం ఏంటన్న?
దీనివల్ల మెయిన్ ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్ ఉన్న వాళ్ళు తింటే ఇది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ప్లస్ దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ప్లస్ ఈ క్యాన్సర్ కణాలు వస్తున్నాయన్నా ఆ క్యాన్సర్ కణాలను కూడా తగ్గించే గుణం దీనిలో ఉంది.
ఓకే,
ఇది ఓన్లీ రైస్ కాదు, వరి కాదు, రైస్ కూడా బ్లాక్గానే ఉంటుంది. ఇది చాలామంది ఆ, తినొచ్చు, చాలామంది తిన్నారు. తిన్నవారు కూడా మంచి రిజల్ట్ ఉంది, మంచి ఆ, ఆరోగ్యంగా ఉంటారు.
ఆరోగ్యంగానే ఉన్నారు. ఓకే, ఈ ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎంత ఎంత అమ్ముతారన్న? ఒకవేళ అమ్ముతా అన్నారు కదా, ఎంత అమ్ముతారు?
ఇది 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 వచ్చేసి నేను వన్ వన్ హండ్రెడ్ కేజీ తెచ్చాను.
ఓకే
అదే వన్ హండ్రెడ్ కేజీకి కేజీ చొప్పున ఎవరన్నా కావాలంటే తీసుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చేసి ఒక కేజీ సరిపోతుంది. ఎందుకంటే నేను ఒకటే కర్ర వేసాను. ఒక కర్రనైనా ఆ, ఒక ఒకటే కర్ర పెట్టాను.
ఓకే, వన్ ఒక్కొక్క రకం. ఓకే
ఇంత మంచి హీలింగ్ వచ్చింది, చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక ఎకరానికి సంబంధించి ఒక ఒకరి కేజీ వాడమన్నారు కదా, ఇప్పుడు ఒక ఒక కేజీ మొత్తం ఎకరంకి ఎలా సరిపోతుంది?
కేజీ ఒక్కొక్క మొలకనే పెట్టాలి, ఓ- ఓ- వంటి కర్రనే పెట్టాలి.
ఓకే, ఒక వంటి కర్రని ఒంటి కర్ర పెట్టాలి. ఓకే,
ప్లస్ అర్ధ గజం దూరంలో పెట్టాలి, లైన్కు లైన్కు ఒక ఒక అర్ధ గజం దూరంలో పెట్టడం వల్ల నీకు విపరీతమైన పిలకలు వచ్చేసి దానికి గాలి మంచిగా తగిలి ఎక్కువ ఏ రోగం రాకుండా మంచి హెల్దీగా ఉంటుంది ప్లాంట్.
లైన్కు లైన్కు అంటే ఓకే, అంటే ఏ కాలంలో పెట్టుకోవాలి ఇది? అదే వర్ష వానాకాలంలో.
ఇది వ- వర్షాకాలంలో పెట్టుకోవచ్చు, మీరు వేసవికాలంలో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే,
ఇది మంచి ఆ, దిగుబడి అయితే వస్తుంది.
ఇప్పుడు ఈ వ్యవసాయం ఇప్పుడు ప్రజెంట్ కాలానికి ఇప్పుడు పెట్టాలని సిద్ధంగా ఉన్నారు అనుకోండి, మీరు అడిగితే ఇస్తారా సీడ్స్?
ఇస్తాం. ఇది మేము ఒక టెన్ డేస్లో మీకు అరేంజ్ చేసేస్తాము, మీరు తీసుకోవచ్చు.
ఓకే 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 అండి. చూసారు కదా, ఆరోగ్యం గురించి అన్నగారి మాటల్లో స్పష్టమైన వివరణ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ గో ఆధారిత వ్యవసాయంతో ఆరోగ్యాలు కాపాడుకోవాలని, ఇలాంటి పంటలు పండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లోకేష్ రైతుబడి. ఇలాంటి వీడియోల గురించి మీరు తప్పకుండా చూడండి మన లోకేష్ రైతుబడి.